మనం దాయడం మొదలెట్టామో దేవుడు కూడా మనకి ఇవ్వకుండా చెప్పండి దాచేస్తాడు. నువ్వు 10 రూపాయలు దాచావంటే ఎందుకు దాస్తున్నావు నీ దగ్గర క్లారిటీ ఉండాలి. నేను ప్రౌడ్గా ఒక మాట చెప్తానండి, సంవత్సరం అంతా మీటింగ్స్ తిరుగుతాం, సంవత్సరం నాన్ స్టాప్ ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మీటింగ్స్ తిరుగుతాం. ఈ సంవత్సరం అంతా దాసిన కానుకలు డిసెంబర్ వచ్చేసరికి 2 days 3 days మీటింగ్లు ఇస్తాను. ఆ మీటింగ్ అయిన తర్వాత మెసేజ్ తర్వాత నాకు ఎంతో కొంత కానుక ఇస్తారు. ఈ డబ్బులన్నీ దాస్తాను. ఈ దాసిన డబ్బులు దేనికి అంటే ఆ సెమినార్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఒకవేళ ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ఈ డబ్బులన్నీ దానికి రెడీగా పెట్టుకుని కూర్చుంటాం. ఎందుకంటే దీని ఒక లెక్క, నా లెక్క ఇదిగో మీటింగ్స్లో దేవుడు నాకు ఇచ్చిన లెక్క, దీన్ని ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఎంత ఖర్చు పెట్టాలి, దీనికి ఎంత ఖర్చు పెట్టాలి. ఇవి ఎప్పుడైతే మన క్లారిటీ ఉందో నేను చెప్తున్నానండి, చూస్తుండగానే మన గ్రాఫ్ దేవుడు అలా చెప్పండి పెంచుతాడండి. నేను అనుభవిస్తున్నాను, నేను సీరియస్గా చెప్తున్నాను, నేను అనుభవిస్తున్నాను. మన బడ్జెట్ పెరగాలంటే, మన స్థితిగతులు పెరగాలంటే ఆ బడ్జెట్ విషయంలో దేవుడికి నాకు ఒక క్లారిటీ లెక్క ఉండాలి. ఇది నీది ప్రభా, ఇది ఇతరులకు ప్రభా, ఇది నీ పరిచయ ప్రభా, ఇదిగో ఇది నా ఇంటికి నేను వాడుకుంటున్నాను ప్రభా. ఈ క్లారిటీ మెయింటైన్ చేయండి. నీ ధనము అక్కడ దాస్తావు. నువ్వు ఏదన్నా చెయ్యి, ఇక్కడ శాశ్వతంగా డబ్బులు ఒకటి చేతుల్లో ఉండవు. ఒకవేళ ఉన్నా దాన్ని అనుభవించడానికి ఒక రోజుకి ఆ మనిషి ఉంటాడు. ఏం చెప్పాలనుకున్నా ప్రభు అంటే, ప్రభు ఒకటే చెప్తున్నాడు, మీరు దాయాలనుకున్నప్పుడు మీకు విషయం ఉంది. మీ బ్యాంకింగ్ సెక్టార్ ఎక్కడ కాదు, మరి ఎక్కడ? పరలోకమందు దాయండి. ఎలా దాయాలి ప్రభు అంటే చెప్తున్నాడు చూడండి. ఒకటి సత్క్రియల ద్వారా, రెండు చెప్పండి మేలు చేయటం, ఇతరులకి మేలు చేయి. 10 ఇస్తే రేపు పొద్దున్న నీకు 20 ఇస్తారని చేయకు. 10 ఇచ్చినా ఇవ్వకపోయినా నీ దగ్గర 20 ఉంటే ఒక 10 రూపాయలు ఇతరులకి ఇవ్వడం నేర్చుకో. ఎంతో కొంత ఖర్చు పెట్టు. పిల్లికి భిక్షం పెట్టనండి, మేము పెద్ద ధనవంతులు అయిపోతామంటే ఒకరోజు నీ ముఖం పిల్లి కూడా చూడదు, గుర్తెట్టుకో. సీరియస్గా చెప్తున్నాను. ఇతరులకు మేలు చేయి అంటే సత్క్రియలు చేస్తే డబ్బులు అక్కడ దాస్తాం, ఇతరులకి 10 రూపాయలు సహాయం చేస్తే చెప్పండి డబ్బులు అక్కడ దాచుకుంటాం. చాలామంది సీరియస్గా మాట్లాడేస్తుంటారు. అడుక్కునే వాళ్ళు దారంటే వస్తున్నప్పుడు అడుక్కునే వాళ్ళు ఉంటారు కానీ బాగున్న వాళ్ళకి ఇవ్వకండి. అడుక్కునే స్టేజ్ ఎవరికి ఉందో మనకు అర్థమవుతుంది. కాలు చేయ బాగా ఆడుతున్న వాళ్ళకి ఏమి ఇవ్వకండి. కాళ్ళు వంగిపోయి చేతులు వంగిపోయి అక్కడ అడుక్కుంటుంటారు కదా ఎక్కడ ఈ సిగ్నల్స్ దగ్గర. వాళ్ళు చూసినప్పుడు చాలామంది మనం ఎలా తీసుకో 100 ఇచ్చేసాం అనుకోండి, మన పక్కన వాళ్ళు సీరియస్గా 100 ఇస్తేవిడరా బాగా ఎక్కువైపోయిందని నీకు అంటాడు. ఇప్పుడు 100 రూపాయలు అయితే బిల్డింగ్ రాసి ఇచ్చేసినట్టు. 100 ఇచ్చేసేవిటరంటే ఒక మాట ఉంది బైబిల్లో, నేను 100 ఇచ్చేసింది ఈ వ్యక్తికి కాదు చెప్పండి, నేను పరలోకంలో 100 రూపాయలు సిగ్నల్ పాయింట్ దగ్గర దాస్తున్నాను.
100 ఇచ్చేసేవారంటే ఇచ్చేసాం, పోనీ ఆడు దొంగే తాగెత్తాడు పోయి. ఒక విషయం నేను మరలా చెప్తున్నాను, ఒక విషయం చెప్తున్నాను. ఆడు పేదరికంలో రోడ్డు మీదకి వచ్చి తన మనుష్యుడిగా ఉన్నవాడు తోటి మనుషుల దగ్గర అడుక్కుంటున్నాడంటే ఎంత మనస్సాక్షి చంపుకుని అడుక్కుంటాడు చెప్పండి. అందుకే ఇచ్చేసాను. ఆడు నాకేం ఇవ్వలేడు, కానీ నాకు ఒకరిస్తారు. ఎక్కడుంది అక్కడ మాట? సామెతల గ్రంథం చూడండి, ముగించుకుందాం. సామెతల గ్రంథం 14వ అధ్యాయం, సామెతల గ్రంథం 14వ అధ్యాయం 21వ వచనం.
తన పొరుగువారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు,
తన పొరుగు వారిని తిరస్కరించువాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
పాపము చేయువాడు, బీదలను కటాక్షించువాడు
బీదలను కటాక్షించినవాడు ఏమవుతాడు? ధన్యుడు అవుతాడు. కీర్తన 41వ కీర్తన మొదటి వచనం చూడండి. 41వ కీర్తన మొదటి వచనం.
బీదలను కటాక్షించువాడు
బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానికి అప్పిచ్చును.
ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును.
అడుగుతున్నాను, ఈడ ఆపదల్లో ఉన్నప్పుడు నువ్వు అప్పియ్యి, నువ్వు ఆపదలో ఉన్నప్పుడు చెప్పండి, నేను నీకు ఎదురొచ్చి అప్పిస్తానన్నాడు. ఈ సూత్రాలు మనకు గుర్తుండాలి, గుర్తుపెట్టుకోండి. నీకు డబ్బులు ఇస్తే నువ్వేం చేస్తావు? ఒకటి, దేవుడిని ఖర్చు పెడతాను. రెండు, ఇతరులకి మేలు చేస్తాను. మూడు, ఇతరులకి ఆపదలు ఉన్నప్పుడు సహాయం చేస్తాను. ఎందుకంటే నాకు ఆపద ఉన్నప్పుడు నా దేవుడు నాకు ఇస్తాడు. మీరు ఎప్పుడైనా ఈ అనుభవాన్ని మీరు ఎప్పుడైనా అనుభవించారా? అప్పటి వరకు మన చేతుల్లో డబ్బులు ఉండవు, అప్పటి వరకు మన చేతుల్లో ఒక్క రూపాయి కూడా ఉండదు. కానీ సమయానికి ఆ టైంకి ఎవరో వస్తారో, మనం ఊహించని ఆ ధనాన్ని మన చేతిలో పెట్టి వెళ్ళిపోతారు. అప్పుడు అనిపిస్తుంది, దేవా ఇప్పటివరకు నా చేతిలో డబ్బులు లేవు, సడన్గా ఇంత డబ్బులు నా చేతిలో ఎలా పెట్టావంటే దేవుడు కొన్ని లెక్కలు ఉంటాయి. ఒరే నువ్వు చేసి నాకు గుర్తున్నాయి, అందుకే నీకు కూడా చేస్తున్నాను అంటాడు. మనం ఎవ్వడికి ఏది ఎంగిలి మెతులు కూడా జల్లం, ఆపద వచ్చినప్పుడు మాత్రం మనకి బిర్యానీ పెట్టేయాలని చూస్తాం. ఎలా పెట్టేస్తాడండి బిర్యానీ? ముందు నువ్వు పెట్టు, తర్వాత నీకు పెడితే. లింక్ గుర్తుపెట్టుకుని ఒకదానికొకటి లింక్ ఇది. నువ్వు చేయి, దేవుడు నీకు చేస్తాడు. నువ్వు ఏమి చేయకపోతే, నువ్వు ఏది చేయకపోతే, అంటే దేవునికి ఖర్చు పెట్టకపోయి, ఇతరులకి మేలు చేయకపోయి, ఒక్క రూపాయి ఖర్చు పెట్ట, అసలు నీకు ఏ కొసాన కూడా ఏ జోన్లో నువ్వు ఏ రూపాయి నడుతున్నాను, నువ్వు పెద్ద పెద్ద డబ్బులు వద్దు, ఉన్న 100 రూపాయల్లోనే 10 రూపాయలు నువ్వు ఖర్చు పెట్టిన దాఖలాలు చూపించు, దేవుడు చూస్తాడు. చాలామంది తెలివితేటలు ఉపయోగిస్తారండి. రెస్టారెంట్కి వస్తారు, చక్కగా తింటారు. నేను ఎవరిని అంటలేదండో, నాతో వచ్చిన వాళ్ళు కాదు, బయట జరిగి చెప్తున్నాను, రావడం మానేస్తారు. రెస్టారెంట్కి వస్తారు, చక్కగా వస్తారు, కూర్చుంటారు, తింటారు. సరిగ్గా టయానికి ఫోన్ వచ్చేది వాళ్ళకి, రాదు వచ్చేది అంతే, ఎందుకంటే బిల్లు కట్టాలేమో అని. అలా చూపించి ఫోన్ మాట్లాడుకుంటూ అతనికి ఇచ్చేయండి బిల్లు, అయితే ఇచ్చేయండి అంటే ఇవన్నీ నడుతున్నాను, మనకే అర్థమవుతున్నాయండి, దేవుడికి అర్థం. రే నువ్వు ఫ్రీగా తినేసే రకం రాని దేవుడికి అర్థమవుతుందండి. నువ్వు ఊరకే నల్లేసి, అరే నువ్వు ఎంత ఫ్రీగా పెనాయిల్ తాగేద్దాం అనుకుంటున్నావంటే, అరే నీకు ఆపద వచ్చినప్పుడు నీకు ఎలా సహాయం చేయాలరా అని దేవుడు లెక్కలేసుకోడా.
ఇప్పుడు చెప్పండి, ఈ విషయం అర్థమైతే నేను ఫైనాన్షియల్గా ఎప్పుడు బాగుంటాను చెప్పనా? దేవా నాకు ఇంత డబ్బు ఇచ్చావు, ఇదిగో దీన్ని భాగాలు చేస్తున్నాను, ఇది నీకు, ఇది ఇతరులు మేలు చేయడానికి, ఇది నీ పరిచయలో ఖర్చు చేయడానికి, ఇది ఈ కొంత అమౌంట్ నా దగ్గర ప్రభువా, నా నిత్య అవసరాల కొరకు, ఇది నేను వాడుకుంటాను, ఇది నీకు వాడతాను, ఇది ఇతరులకు వాడతాను. మీ ధనాన్ని కేటగిరీస్ ఎప్పుడైతే విడదీయడం, ఈ మెచ్యూరిటీ మీకు వచ్చిందో నేను చెప్తున్నానండి, ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు, ఇంకా ఇస్తాడు, ఉన్నతమైన స్థితిలో పెడతాడు. ఎందుకంటే నువ్వు అనేకులకు దీవెనకరంగా ఉన్నావు గనక నిన్ను బాగా దేవుడు దీవిస్తాడు. మనం దాయడం మొదలెట్టామో దేవుడు కూడా మనకి ఇవ్వకుండా చెప్పండి దాచేస్తాడు. నువ్వు 10 రూపాయలు దాచావంటే ఎందుకు దాస్తున్నావు, నీ దగ్గర క్లారిటీ ఉండాలి. నేను ప్రౌడ్గా ఒక మాట చెప్తానండి, సంవత్సరం అంతా మీటింగ్స్ తిరుగుతాం, సంవత్సరం నాన్ స్టాప్ ఒక్కరోజు కూడా ఖాళీ లేకుండా మీటింగ్స్ తిరుగుతాం. ఈ సంవత్సరం అంతా దాసిన కానుకలు డిసెంబర్ వచ్చేసరికి 2 days 3 days మీటింగ్లు ఇస్తాను. ఆ మీటింగ్ అయిన తర్వాత మెసేజ్ తర్వాత నాకు ఎంతో కొంత కానుక ఇస్తారు. ఈ డబ్బులన్నీ దాస్తాను. ఈ దాసిన డబ్బులు దేనికి అంటే ఆ సెమినార్ అని ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది. ఒకవేళ ఎవరిచ్చినా ఇవ్వకపోయినా ఈ డబ్బులన్నీ దానికి రెడీగా పెట్టుకుని కూర్చుంటాం. ఎందుకంటే దీని ఒక లెక్క, నా లెక్క ఇదిగో మీటింగ్స్లో దేవుడు నాకు ఇచ్చిన లెక్క, దీన్ని ఇంత ఖర్చు పెట్టాలి, దీనికి ఎంత ఖర్చు పెట్టాలి, దీనికి ఎంత ఖర్చు పెట్టాలి. ఇవి ఎప్పుడైతే మన క్లారిటీ ఉందో నేను చెప్తున్నా అండి, చూస్తుండగానే మన గ్రాఫ్ దేవుడు అలా చెప్పండి పెంచుతాడండి. నేను అనుభవిస్తున్నాను, నేను సీరియస్గా చెప్తున్నాను, నేను అనుభవిస్తున్నాను. మన బడ్జెట్ పెరగాలంటే, మన స్థితిగతులు పెరగాలంటే ఆ బడ్జెట్ విషయంలో దేవుడికి నాకు ఒక క్లారిటీ లెక్క ఉండాలి. ఇది నీది ప్రభా, ఇది ఇతరులకు ప్రభా, ఇది నీ పరిచయ ప్రభా, ఇదిగో ఇది నా ఇంటికి నేను వాడుకుంటున్నాను ప్రభా. ఈ క్లారిటీ మెయింటైన్ చేయండి. నీ ధనము అక్కడ దాస్తావు.